శింగనమల బహుజన సమాజ్ పార్టీ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా గౌతమి నామినేషన్ దాఖలు చేశారు. ముందుగా శింగనమల బస్టాండ్ సమీపంలోని డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించి అనంతరం బహుజన్ సమాజ్ పార్టీ నాయకులు, కార్యకర్తలు కలిసికట్టుగా ఎంఆర్ఓ ఆఫీస్ వరకు వెళ్లి నామినేషన్ దాఖలు చేశారు. ఈ సందర్భంగా బహుజన సమాజ్ పార్టీ జిల్లా అధ్యక్షులు గద్దెల నాగభూషణం మరియు బహుజన సమాజ్ పార్టీ సీనియర్ నాయకులు రామాంజనేయులు మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స్త్రీలకు ప్రత్యేక ప్రాధాన్యత ఇస్తూ వారికి ఎమ్మెల్యే అభ్యర్థిగా ఇవ్వడం చాలా సంతోషకరమైన విషయమని, సమిష్టితో కష్టపడి బహుజన్ సమాజ్ పార్టీ తరపున ఏనుగు గుర్తుకు ఓటు వేసి వేయించి గౌతమిని గెలిపిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో బహుజన్ సమాజ్ పార్టీ జిల్లా అధ్యక్షులు నాగభూషణం, శింగనమల ఇన్ఛార్జ్ లక్ష్మీనారాయణ, యువ నాయకులు అనిల్, నియోజకవర్గ మాజీ అధ్యక్షులు హుస్సేన్, తరిమెల మహేష్, నరేష్, నాగేంద్ర, ఆదెన్న, నాగరాజు మరియు తదితరులు పాల్గొన్నారు.
ఈ యొక్క మీడియా సమావేశం ప్రధాన ఉద్దేశం ఏంటంటే, బహుజన్ సమాజ్ పార్టీ తరఫున ఎమ్మెల్యేగా కుందనం గౌతమి అనే అమ్మాయిని నామినేషన్ చేస్తున్నాం. గతంలో ఈ నియోజకవర్గానికి కుందనం రామాంజనేయులు అనే వ్యక్తిని, అంటే ఈ వ్యక్తిని ఎమ్మెల్యేగా ప్రపోజ్ చేసి ఉన్నాము. కానీ అనివార్య కారణాల వల్ల రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు మహిళలకు ప్రాధాన్యత ఇవ్వాలనే ఉద్దేశంతో రామాంజనేయుల స్థానంలో గౌతమి అనే అమ్మాయిని శింగనమల నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థిగా రాష్ట్ర కమిటీ నిర్ణయించింది. రాష్ట్ర కమిటీ ఆదేశానుసారం జిల్లా అధ్యక్షుడిగా నేను ఈరోజు కుందనం గౌతమి అనే ఈ అమ్మాయిని ఎమ్మెల్యేగా ప్రపోజ్ చేస్తా ఉన్నాం. కాబట్టి ఈరోజు గౌతమితో.